ప్రతి మనిషికి ఒక ప్రాబ్లం ఉంటుందన్న. అంటే అది చెప్పుకోలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కొన్ని అప్పులు అవి ఉన్నాయి అమౌంట్ వల్ల అలా పర్సనల్గా చెప్పుకోలేని అది.
ఓకే. ఓకే.
కానీ ఇంటికాడలకి కూడా అంటే నా నుంచి ఏమన్నా హెల్ప్ చేయాలని చెప్పేసి ఇంకా 8 hours daily ఎలా కష్టపడుతూనే ఉంటా. దాన్ని బట్టి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. నేను చేసిన తప్పుని ఒకసారి చేసిన తప్పుని సరిదిద్దుకోలేను.
ఓకే.
ఇంకా చేసిన తప్పు కోసం నేను ఇలాగా కష్టపడాల్సి వస్తుంది. నేను కూడా అందరితో పాటు
ఈ జెప్టోలో చాలా మంది మంత్లీ ఒక 70,000 60,000 అని చెప్తున్నారు, అది నిజమేనా? ఏదైనా ఇది ఉందా?
అంటే ఒక 60,000 వరకు ఎర్న్ చేసుకొచ్చాను. అంతకు మించి అంటే చాలా కష్టం అది. అది కూడా మనకు 60,000 కూడా రైన్ పడాలి. రైన్ కూడా అంటూ ఆన్లో ఉంటే 25 రూపీస్ ఎక్స్ట్రా పెడతాడు. అవి ఆన్లో ఉంటేనే మనం రైల్లో వర్షం ఎండ ఏం చూడకుండా తిరిగితేనే మనకి మంత్లీ 60,000 వస్తాయి. కన్ఫామ్గా 18 hours ఉంటేనే ఆ అమౌంట్ అవుతుంది. లేదంటే పార్ట్ టైంకి వచ్చేసి పోదాం అంటే ఎర్నింగ్స్ ఎవరికి కూడా రావడం లేదు. రైడర్స్ కూడా చాలా ఎక్కువైపోతున్నారు. దానివల్ల ఏంటంటే ప్రశాంతంగా తిందామరా అనుకుంటాం, కానీ తినే లోపలనే ఈ 4 అయిపోతే టార్గెట్ కూడా ఒక్కొక్కసారి అవ్వదు. ఎంత కష్టపడి ఎంత చాలా స్పీడ్గా కొడతాం, 80 అలా కొడతాం స్పీడ్. బట్ ఏంటంటే ఆ టైంలో అది టార్గెట్ అవ్వకపోయినా ఇంకా ఆ డిసప్పాయింట్ అయిపోయి ఒక రోజు తినడం కూడా మానేస్తాం. కానీ ఇలాగని ఎక్కువ 1 year 2 years continue చేస్తే మన హెల్త్ కూడా పోతుంది కన్ఫామ్గా. ఏంటి రోడ్డు డ్రైవింగ్ కదా, మనం ఎప్పుడు ఏం వచ్చి ఉద్దేశం మనం ఏం చేయలేము. ఇంకా ఇది కూడా ఎక్కువ రోజులు చేయకూడదని నేను అనుకుంటున్నాను.
Hi guys, welcome back our channel. ఈ రోజు మనం జెప్టోలో చాలా వరకు అయితే కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. అదేంటంటే అసలు జెప్టో గురించి ఒక్కొక్క కామెంట్ చదవండి చూడండి. డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరా? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మనం ఈ జెప్టో చేసుకోవచ్చా? నెక్స్ట్ రెంటల్ బైక్ తో జెప్టో చేసుకోవచ్చా? జెప్టోలో మనం జాయిన్ అయిన తర్వాత మనం ట్రైనింగ్ ఎలాగిస్తారు, మనం ఎలా ఆర్డర్స్ తీసుకోవాలి మనకు తెలియదు కదా అని చాలా మంది అడుగుతున్నారు. జెప్టోలో ఓవరాల్ గా వన్ డే కి ఎంత ఎర్న్ చేసుకోవచ్చు, హైయెస్ట్ అమౌంట్ ఎంత, లీస్ట్ అమౌంట్ ఎంత, వన్ డే కి ఎంత అమౌంట్ వస్తుంది, అలాగే పెట్రోల్ ఎంత పోతుంది, మనకి బెనిఫిట్ లేదా, అలాగే వన్ వీక్ కి ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత పెట్రోల్ పోతుంది, ఈ జెప్టోలో బెస్ట్ టైమింగ్స్ ఏంటి, ఈ హైదరాబాద్ సిటీలో హై డిమాండ్ ఏవి, ఎంత అమౌంట్ వస్తుంది, మనం వన్ వీక్ హైయెస్ట్ గా ఎంత చేసుకోవచ్చు, తక్కువ టైంలో ఎక్కువ ఎర్న్ చేసుకోవాలంటే ఏ జోన్ లో ఉండాలి, ఈ జెప్టోలో మన సేఫ్టీ ఏంటి, మన సేఫ్టీ విధంగా కస్టమర్ ఏం ప్రాబ్లం ఉంటుందా, జెప్టో స్టోర్ టైం ప్రాబ్లం ఉంటుందా, జెప్టోలో ఒక రైడర్ లైఫ్ ఎలా ఉంటది, అతను ప్రాబ్లమ్స్ ఏంటని ఇప్పుడు రైడర్ దగ్గరికి వెళ్ళి రైడర్ మాటల్లో తెలుసుకుందాం. హాయ్ బ్రో, నా పేరు హరి, మీ పేరు?
నా పేరు సాయి కుమార్.
అవునా, ఇప్పుడు నాకు జెప్టోలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కామెంట్స్ పెడుతున్నారు అనమాట. కొంత వ్యూవర్స్ జెప్టో ఎలా ఉంటుంది ఏంటనేసి దాని గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీకు తెలిసింది ఆనెస్ట్ గా చెప్పండి, ఓకేనా?
ఎస్, ఓకే.
ఇప్పుడు మీరు జెప్టో ఉంది కదా, మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎలా జాయిన్ అయ్యారు?
నేను 1 year back join అయ్యాను. ఒక ఫ్రెండ్ రెఫరల్ చేశాడు, దాని ద్వారా వచ్చింది.
చాలా చాలా జాబ్స్ ఉన్నాయి కదా బ్రో, అలాంటప్పుడు ఈ డెలివరీ జాబ్స్కి ఎందుకు వచ్చారు?
నేను ఆల్రెడీ చాలా జాబ్లు ట్రై చేశాను, బట్ అది నాకు ఈ వర్క్ ఒకటే కంఫర్ట్గా దొరికింది. దానివల్ల ఏంటంటే ఎర్నింగ్స్ కూడా అంటే చాలా ఎక్కువ, అంటే 16 to 18 hours కష్టపడితేనే కానీ రోజు ఒక 1700-1800 రావు మనకు.
ఓకే బ్రో, ఇప్పుడు ఇవి హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ వస్తుంటాయి కదా,
అవన్నీ ఉంటాయన్న మరి తప్పదు కదా. ఫైనాన్స్ అంటే పర్సనల్గా కొన్ని బాధలు ఉన్నాయి, దానివల్ల నేను రోజుకి ఒక 16 to 18 hours కన్ఫామ్గా చేస్తాను.
16-18 అవర్స్ అంటే హెల్త్ పోద్ది కదా బ్రో.
నాకు తప్పదు కదా, నా అప్పుల కోసం నేను తప్పదు. ఇప్పుడంటే వేస్ట్ అన్న, ఇప్పుడంటే ఏముంది, రైడర్స్ కూడా చాలా ఎక్కువ అయిపోతున్నారు. దానివల్ల ఏంటంటే కన్ఫామ్గా 18 hours ఉంటేనే ఆ అమౌంట్ అవుతుంది. లేదంటే పార్ట్ టైంకి వచ్చేసి పోదాం అంటే ఎర్నింగ్స్ ఎవరికి కూడా రావడం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఇది మనం అలా కంటిన్యూగా చేస్తూ ఉంటేనే మనకి వీక్లీ కూడా యాడ్ అవుతూ ఉంటుంది.
స్టార్టింగ్ జెప్టో అంటే ఐడియా ఉందా, లేదంటే ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చారా?
లేదు, ట్రైనింగ్ ఇచ్చారు.
ఎవరు ఇస్తారు ట్రైనింగ్?
అన్న ఇక్కడ ఒక 30-40 మెంబర్స్ రైడర్స్ ఉంటారు. వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు, నేను ఎలాగా అన్న కొత్తగా వచ్చాను కొంచెం ఏదైనా చెప్పండి అన్న అంటే వాళ్ళే దగ్గర ఉండి చూసుకొని నేర్పించారు.
ఏమైనా అంటారా మీ కొత్తగా వచ్చిన వాళ్ళకి రానని చెప్పడం చేస్తారా?
అంటే అలా ఉండదు, కానీ ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ వచ్చిన అందరూ కూడా పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అర్థం చేసుకున్న వాళ్ళు కూడా బాగానే చూసుకున్నారు ఇప్పుడు వరకు కూడా.
ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరీగా ఉండాలా లేకపోయినా పర్లేదా?
అంటే అది ఉంటే ఎర్నింగ్స్ కొంచెం బాగుంటాయి, అది లేకపోయినా చేయొచ్చు. కానీ ఎర్నింగ్స్ కావాలి అనుకుంటే లైసెన్స్ కన్ఫామ్గా ఉండాలి. అవును, ఎలక్ట్రికల్ అంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ కాబట్టి అది దానివల్ల ఎర్నింగ్స్ తక్కువ పెడతాడు.
ఉంటే అవైతే
అది మనం లైసెన్స్ ఉందంటే అది మనం పెట్రోల్ వెహికల్ మీద వెళ్తాం కాబట్టి దానికి ఎర్నింగ్స్ దానికి తగ్గ పెడతాడు.
ఓకే బ్రో, ఈ జెప్టోలో వన్ డేకి హైయెస్ట్గా ఎంత ఎర్న్ చేయొచ్చు?
హైయెస్ట్ కంటే నేను చెప్పినట్టుగా 16 to 18 hours చేస్తే కన్ఫామ్గా ఒక 2000 చేయగలం. అది కూడా వీకెండ్స్ అయితేనే. సండే నాడు అయితే కొంచెం ఎర్నింగ్స్ ఎక్కువగా వస్తుంటాయి.
2000 వస్తుందా?
అంటే అది వీకెండ్స్లో మాత్రమే, అది కూడా 18 hours చేస్తేనే.
18 hours చేస్తే 2000 వస్తుంది. మనకి ఈ 2000కి ఎంత పెట్రోల్ పోతుంది?
వీకెండ్స్లో ఒక 500 అలా అవుతుంది పెట్రోల్.
500 పెట్రోల్ పోద్దా?
పెట్రోల్ పోద్ది మనకి ఫుడ్కి ఎలాగని ఒక 18 అలా పోద్ది, అంటే 800 అలా పోద్ది, పెట్రోల్ అలా మిగులుతుంది పర్ డే.
మనకి దీంట్లో ఇన్సెంటివ్స్ ఏమైనా ఉంటాయి జెప్టోలో? ఇన్సెంటివ్స్ ఏంటి, అది ఎలా వర్తిస్తుంది ఏంటి?
ఇన్సెన్స్ ఉంటాయన్న. అదంటే ఇప్పుడు మనకి అంటే మార్నింగ్ 4కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 4 వరకు ఒక స్లాట్ ఉంటుంది. ఆ స్లాట్లో ఏంటంటే మనకు ఒక 10 ఉంటుంది, 20 ఉంటుంది, 30 ఉంటుంది, అంటే టార్గెట్స్ ఉంటాయి.
ఓకే.
10 చేస్తే ఒక 150 అలా పెడతాడు ఇన్సెంటివ్. అంటే మనకి ఎర్నింగ్స్ కాకుండా ఇన్సెంటివ్ అనేది పర్సనల్గా అది వేరేగా ఉంటుంది.
ఓ
అలాగే మనం ఎంత స్పీడ్గా తిరుగుతామని చెప్పేసి, అంటే రైడర్స్ ఎంత స్పీడ్గా వెళ్ళి అంటే వాళ్ళకి స్టాక్ ఆగిపోకుండా ఇదంతా బయటకు వెళ్ళడం కోసం 30 కొట్టు అంటే ఒక 300 400 మించి రాదు. అదే అవన్నీ కలుపుకుంటేనే 2K అవుతుంది వీకెండ్ అది కూడా.
వీకెండ్ అయితే నార్మల్గా అయితే అవ్వదు.
అలా
ఈ జెప్టోలో టైమింగ్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయన్న. Peak slot non peak slot ఉంటుంది. అంటే పీక్ స్లాట్ అంటే 8 నుంచి 10 ఉంటుంది, 10 నుంచి 12 ఉంటుంది. నార్మల్ అనుకో 6 to 8 ఉంటుంది, 12 to 2 వరకు కూడా ఉంటుంది.
ఇప్పుడు ఈ పీక్ షాట్లు మిస్ చేస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
ఇన్సెంటివ్స్ అన్నది యాడ్ అవ్వదు, ఓన్లీ మన ఎర్నింగ్స్ మాత్రమే వస్తాయి.
ఓ ఎడిస్
ఈ ఇన్సెంటివ్ అనేది యాడ్ అవ్వదు. అవి ఒక 10 minutes ఉంటుంది మనకు బ్రేక్ టైం. అంటే ఏమైనా ఫుడ్ తిందామన్నా ఏమైనా వాటర్ తాగుదామన్నా 10 minutes ఉంటుంది. 10 minutes అయిపోయిందంటే మనకి ఇన్సెంటివ్ పోతుంది. ఇంకా
స్టోర్లో కానీ లేదా కస్టమర్లతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
అంటే కస్టమర్స్ అంటే ఏముందన్న కొంచెం అంటే విలువ ఎవరు ఎలా పడితే అలా చూస్తారు. అంటే కస్టమర్స్ ఆ లొకేషన్స్ అవి రాంగ్ పెడుతూ ఉంటారు అన్న. అంటే పక్క లైన్లో పెట్టి ఈ లైన్లోకి రండి ఆ లైన్లోకి రండి అని బాగా ఇసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క టైంలో కరెంట్ లేకపోయినా లిఫ్ట్లో వర్క్ అవ్వు. నెక్స్ట్ అంటే ఇండివిజువల్ హౌస్లు ఇలాంటివి ఉంటాయి కదా, అంటే మెట్లు అవి మనం ఎక్కి దిగాలి.
అవును,
ఫ్లాట్లు పెద్ద పెద్ద ఫ్లాట్లు అంటే కన్ఫామ్గా అవి లిఫ్ట్లు ఉంటాయి. నార్మల్ ఇలాంటి ఫ్లాట్స్కి అయితే ఉండవు, అవి మనమే నడుచుకుంటూ వెళ్ళాలి.
లిఫ్ట్స్ ఉందా? ఎన్ని ఫ్లోర్లు ఉంటాయి?
ఒక అంటే లిఫ్ట్ లేని అంటే ఒక 4-5 లిఫ్ట్స్ ఉంటాయి, అదే ఫ్లోర్లు ఉంటుంది. లిఫ్ట్స్ కన్ఫామ్గా ఉండాలంటే ఒక 7 నుంచి 40 వరకు ఉంటాయి.
ఇప్పుడు పెద్ద పెద్ద విల్లాలు ఉంటాయి కదా, అక్కడ టైం వేస్ట్ ఏమైనా అవుతుందా?
అవును, టైం వేస్ట్ అవుతుంది అన్న. అది ఏంటంటే అది సర్వీస్ లిఫ్ట్ అని ఒకటే ఉంటుంది.
ఓకే.
అందులో చేసే స్టాఫ్కి మాకు కూడా అంటే ఇది అందరూ కూడా ఒక 40 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉందనుకో, అందులో ఒక్కొక్కరు దిగబడికి మనకి రాబడికి మినిమం ఒక 10 to 20 అవుద్ది మినిట్స్ అవుద్ది.
అక్కడ టైం వేస్ట్ అవుతుంది.
అక్కడ టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి స్పీడ్గా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆర్డర్ కోసం మళ్ళీ వెళ్ళి ఈ లోపల ట్రాఫిక్ సిగ్నల్స్ ఇవన్నీ చాలా ఇబ్బంది పడతాం.
ఓకే, ఓవరాల్గా ఒక మంత్కి ఎంత ఎర్నింగ్స్ రావచ్చు?
మంత్ కంటూ అంటే ఇది వీక్లీ పేమెంట్ అన్న, మండే టు సండే కౌంట్ అవుతుంది అమౌంట్ ఇది.
ఓకే.
ఈ అమౌంట్ అంతా మనకి మండే ఈవినింగ్ పడుతుంది. అది మొత్తం టోటల్గా ఒక 13K అలా వస్తుంది. దాన్ని బట్టి మంత్లీ కన్ఫామ్గా ఒక 60 అలా చేసుకోవచ్చు. కూడా మనకు 60,000 కూడా రైన్ పడాలి. రైన్ కూడా అంటూ ఆన్లో ఉంటే 25 రూపీస్ ఎక్స్ట్రా పెడతాడు. అవి ఆన్లో ఉంటేనే మనం రైల్లో వర్షం ఎండ ఏం చూడకుండా తిరిగితేనే మనకి మంత్లీ 60,000 వస్తాయి.
ఎన్ని అవర్స్ డ్యూటీ చేయాలి ఒక రోజుకి?
అంటే ఒక 16 to 18 hours కన్ఫామ్గా చేయాలన్న.
ఇప్పుడు మీరు ఇక్కడ చేస్తున్నారు కదా, మీ ఇంటికాడ ఏమైనా తెలుసా?
తెలుసు అన్న. అంటే ఎలాగా ఎంత హార్డ్గా వర్క్ చేస్తున్నాడో తెలియదు, కానీ ఏదో వర్క్ చేస్తున్నాడు అంటే మంత్లీ ఏదో ఇంత పంపిస్తున్నాడు అని తెలుసు అంతే.
బ్రో, ఇప్పుడు రోజుకి 18 అవర్స్ పని చేస్తారంటే వెనక ఏదో బలమైన కారణం అని ఉంటుంది, అదేంటో మాకు చెప్పగలరా?
అవును. అంటే ప్రతి మనిషికి ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది అన్న. అంటే అది చెప్పుకోలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కొన్ని అప్పులు అవి ఉన్నాయి అమౌంట్ వల్ల అలా పర్సనల్గా చెప్పుకోలేని అది.
ఓకే. ఓకే, పర్వాలేదండి.
కానీ ఇంటికాడ వాళ్ళకి కూడా అంటే నా నుంచి ఏమన్నా హెల్ప్ చేయాలని చెప్పేసి ఇంకా 8 అవర్స్ డైలీ ఎలా కష్టపడుతూనే ఉంటా. దాన్ని బట్టి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. నేను చేసిన తప్పుని ఒకసారి చేసిన తప్పుని సరిదిద్దుకోలేను, ఇంకా చేసిన తప్పు కోసం నేను ఇలాగా కష్టపడాల్సి వస్తుంది.
ఓకే.
నేను కూడా అందరితో పాటు అంటే ఇంకా ప్రతి మనిషికి ఉండేదే డబ్బే అన్న. అంటే నాకు కూడా కొన్ని అప్పులు అవి ఉన్నాయి పర్సనల్గా, అవి ఎలా వచ్చాయని నేను చెప్పలేను. కానీ నేను చేసిన తప్పు వల్ల నేను ఇవాళ ఇంతలా 18 అవర్స్ కష్టపడాల్సి వస్తుంది. అది కూడా నేను ఉండే ఏరియా కూడా కాదు, నేను ఒక రాష్ట్రం మారిపోయి వేరే రాష్ట్రంలోనే వర్క్ చేయాల్సి వస్తుంది. అది ఇంటికాడ కూడా ఇబ్బంది పెట్టకూడదు. నేను ఆల్మోస్ట్ 6 మంత్స్ నేను ఖాళీగానే ఉన్నా ఇంట్లో. ఖాళీగా ఉండి నా వల్ల వాళ్ళు సఫర్ అవ్వడం ఎందుకని చెప్పేసి నేను నాకు నేనుగానే సింగిల్గానే ఇక్కడికి వచ్చి నేను చేసుకున్నాను. రైడర్స్ సపోర్ట్ బాగానే ఉంది. కానీ నేనేదో తెలిసి తెలియక చేసిన తప్పుని ఇంకా ఉన్న వాళ్ళు కూడా ఎవరో చేయకూడదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఎర్నింగ్స్ ఏమైనా రిఫరెన్సెస్ చూపించగలరా?
చూపించగలను.
ఓకే బ్రో, మీరు 1 వీక్ ఎంత చేస్తారు?
అంటే ఒక వారానికంటే ఒక 13,000 వస్తాయన్నా. నేను అలాగే బయట ఊబర్ చేశాను, ర్యాపిడో చేశాను, బ్లింకిట్ కూడా చేశాను.
ఓకే.
అందులో అంత ఎర్నింగ్స్ వచ్చేవి కాదు. ఒక ఇందులో మాత్రం నాకు ఒక 13,000 కంఫర్ట్గా వచ్చేది. నాకు వీక్లీ ఒక టార్గెట్ ఉంటుంది. ఒక టార్గెట్ పెట్టుకొని మనకి అంటే ఎంత సరిపోతుంది వీక్లీ, ఎంత కావాలి అంటే పెట్రోల్ ఖర్చులు నేను పెట్టుకోవాలి, ఫుడ్, ఈ రూము, ఈ రెంట్లు కూడా నేను పెట్టుకోవాలి, ఇవన్నిటికి సరిపోతుందా లేదా అని చూసుకొని దానికి తగ్గ నేను 8 అవర్స్ కంటిన్యూగా కొడుతూనే ఉంటా.
ఓకే.
ఇక్కడ చాలా మంది జెప్టో స్టోర్ లో చాలా మంది రైడర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి పర్సనల్ గా. కానీ అవి ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళకి అందులో ఇంజనీర్స్ అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఉన్నారు అందులో. కానీ వాళ్ళకి తగ్గ వర్క్ అయితే కాదు, కానీ పర్సనల్ గా ప్రాబ్లమ్స్ పోవాలని ఏదో కొంచెం ఏదో అలాగా కష్టపడుతున్నారు.
ఓకే.
కానీ చాలా మంది బయట పార్ట్ టైం రైడర్స్ వచ్చేస్తుంటారు. వాళ్ళు ఏంటంటే గాలికి అంటే అమ్మాయిల కోసం తిరిగామా ఇలాంటివి ఇలా కాకుండా అంటే సరదాగా తిరిగాము, టైం పాస్ అవుతుంది కదా అని చెప్పేసి చాలా మంది వస్తారు. వాళ్ళు రావడం వల్ల ఏంటంటే మాకు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది పార్ట్ టైం కి. వాళ్ళు వచ్చి డైలీ చేసుకుంటే వాళ్ళకి కూడా అప్పులు ఉంటే వాళ్ళు వచ్చి చేసుకోమని మాకు ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇలాగని ఎక్కువ 1 year 2 years continue చేస్తే మన హెల్త్ కూడా పోతుంది కన్ఫర్మ్గా. ఏంటి రోడ్డు డ్రైవింగ్ కదా, మనం ఎప్పుడు ఏం వచ్చి ఉద్దేశం మనం ఏం చేయలేము ఇంకా. దానివల్ల ఏంటంటే మన పార్ట్ టైంకి వచ్చే వాళ్ళు కొంచెం దానివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇలా ఎక్కువ ఇది కూడా ఎక్కువ రోజులు చేయకూడదని నేను అనుకుంటున్నాను.
చూశారు కదా మన రైడర్ బ్రో ఏం చెప్పారో. ఇప్పుడైతే లాస్ట్ అయితే ఒక విషయం అర్థం బ్రో, ఇప్పుడు మీరు ఎవరికైనా కొత్త వాళ్ళకి సజెషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
అంటే పార్ట్ టైంకి అది వచ్చే రైడర్లు అయితే రావద్దని చెప్పగలను నేనైతే. అంటే పర్సనల్గా ఎవరికైనా ఏమన్నా అప్పులు అవి డబ్బులు ఎలా ప్రాబ్లమ్స్ అవి ఉంటే వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది ఎలాగ 1 year 2 years కంటే ఎలా కంటిన్యూ చేస్తుంటే అంటే డబ్బులు వస్తుంటే ఈ డబ్బులు వచ్చే పంకని చూస్తూ ఉంటే అది ఏమవుద్దంటే ఇంకా అలా కంటిన్యూ అయిపోవాలనిపిస్తుంది. దానివల్ల మన హెల్త్ పోతుంది, పక్కగా డ్యామేజ్ అయిపోతాం. 2 years కన్ఫామ్గా డ్యామేజ్ అయిపోతారు. అప్పులు తీరిపోయిన తర్వాత మళ్ళీ పోయి మళ్ళీ వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయ్యేలాగా చూసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. టైం పాస్ వచ్చే వాళ్ళు మాత్రం వాళ్ళకే రాకుండా ఉంటే చాలు.
ఓకే, విన్నారు కదా, ఇదైతే ఒక రైడర్ పడే కష్టాలు. ఒక రైడరు జెప్టోలో నార్మల్ గా వచ్చి చేసుకున్న వాళ్ళు లేరు. అంత అమౌంట్ ఒక 16,000 17,000 వస్తుందంటే చాలా హార్డ్ వర్క్. అంటే మినిమం 18 hours చేస్తేనే వాళ్ళకి వస్తుంది. వచ్చి చాలా వరకు అయితే రైడర్స్ స్టార్టింగ్ ఒకలాగా ఎండింగ్ లో ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే బాడీ షేప్ అని మారుతుంది. ఎందుకంటే కరెంట్ ఫుడ్ గిడ్డు ఏముంది, ఎందుకంటే ఇన్సెంటివ్స్ అని బోనస్ అని వీటి కోసం పరిగెడుతుంటారు. ఆ టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ లో మనం చేస్తేనే మనకి ఇంత అమౌంట్ వస్తుంది. నార్మల్ గా వచ్చి టైం పాస్ చేస్తాము, కొన్ని ఆర్డర్స్ టెంపుల్ చేస్తాము, కొన్ని అవర్స్ 18 hours ఉండిపోవాలంటే కాదు. దాంట్లో పర్టికులర్ టైమింగ్ స్లాట్స్ ఏమైనా ఉంటాయి, వాటిని మీరు ఎక్విప్మెంట్ అంటే దాన్ని రీచ్ అయితేనే మనకి ఇంత అమౌంట్ వస్తుంది. దానికోసమని సమ్ టైమ్స్ వీళ్ళు భోజనాలు ఏంటి చేయకుండా హెల్త్ లైఫ్ చేసుకున్నారు. ఇలాంటి మీరు ఏం చేయకండి. ఓకే, అయితే మీ ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే గైస్, అందరికీ బాయ్ బాయ్.